హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. గోనెగండ్ల trocter union వారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన. శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి వారి దశమి ఉత్సవాల సందర్భంగా కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలంలోని జెడ్పీ హైస్కూల్ ఉన్నత పాఠశాలలో ఈ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటలకు ఎద్దుల బల ప్రదర్శన ప్రారంభమవుతుంది. పోటీలు 24వ తేదీ మంగళవారం సాయంత్రం 6 గంటలకు ముగియనుంది. ఈ పోటీల్లో పాల్గొనేవారు కేటగిరీ 1 ఎంట్రీ ఫీజు 700, కేటగిరీ 2 ఎంట్రీ ఫీజు 600ను trocter union వారికి చెల్లించి పేర్లు నమోదు చేసుకోవాలని వారు పేర్కొన్నారు. ఏదైనా సమాచారం కోసం ఇచ్చిన పాంప్లెంట్లో ఫోన్ నెంబర్లకు సంప్రదించగలరని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మిగనూరు నియోజకవర్గం శాసనసభ్యులు, ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డిని ఆహ్వానిస్తున్నట్లు గోనెగండ్ల trocter union సభ్యులు తెలిపారు.
గోనెగండ్ల చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా ఎద్దుల బండ లాగుడు పోటీలు బలప్రదం జరుగుతుంది. ఈ బలప్రదం ఈ నెల 23వ తారీఖు స్టార్ట్ అవుతుంది. అది ఆరు పళ్ళ జత వచ్చేసి ఫస్ట్ బహుమతి 40,000, రెండో బహుమతి 30,000, మూడో బహుమతి 20,000, నాలుగో బహుమతి 10,000, ఐదో బహుమతి 5,000, ఆరో బహుమతి 3,000. ఇది కేటగిరీ వచ్చేసి రెండో బహుమతి ఫస్ట్ మొదటి బహుమతి కేటగిరీ వచ్చేసి ఫస్ట్ బహుమతి వచ్చేసి 50,000, రెండో బహుమతి వచ్చేసి 40,000, మూడో బహుమతి వచ్చేసి 30,000, నాలుగో బహుమతి వచ్చేసి 20,000, ఐదో బహుమతి వచ్చేసి 10,000, ఆరో బహుమతి వచ్చేసి 5,000. ఈ ఎద్దుల బండ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకి ముఖ్య అతిథులైన శ్రీ శ్రీ మన ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయనాగేశ్వర సార్ గారు ఓపెనింగ్కి వస్తున్నారు. ఈ పోటీలకి బలప్రదం చేయడానికి మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు వస్తున్నారు. ఈ పోటీలకి అందరూ ఆహ్వానులే. ఈ పోటీలు బాగా జరుపుకోవాలని మేము కోరుతున్నాము. Tractor union, Gonegandla tractor union వారి సహకారంతో.
శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా మన గోనెగండ్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఆవరణంలో మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆశీస్సులతో గోనెగండ్ల ట్రాక్టర్స్ యూనియన్ వారి సహకారంతో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన జరుగుతూ ఉంది. 23వ తారీఖు, 24వ తారీఖు ఈ బల ప్రదర్శన జరుగుతూ ఉంది. అందులో 6 పళ్ళ ఎద్దుల బల ప్రదర్శనలో 6 బహుమతులు, అదే న్యూ కేటగిరీ బహుమతుల ఎద్దుల బల ప్రదర్శనలో 6 బహుమతులు ఉన్నాయి. ఇందులో బల ప్రదర్శనకు పాల్గొనే ఎద్దుల వారికి 10 మందికి ఒక జత చొప్పున 10 మందికి భోజన వసతి కూడా ఉంటుంది. ఎంట్రీ ఫీజు 6 పళ్ళ సైజు బహుమతులకు పాల్గొనే వారికి 600 ఎంట్రీ ఫీజు, మరియు న్యూ కేటగిరీ సైడ్ పాల్గొనే వారికి 700 రూపాయలు ఎంట్రీ ఫీజు ఉంటుంది. దీనిని మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు 23వ తారీఖున వచ్చి వారు ప్రారంభించి ఈ ఎద్దుల ప్రదర్శనను ప్రారంభిస్తారు. కాబట్టి ఎవరైనా కానీ పాల్గొనే వాళ్ళు ఆ రోజు వచ్చి వారు ఎంట్రీ ఫీజు కట్టి ఈ బల ప్రదర్శనలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము. గోనెగండ్ల సర్పంచ్.